జమ్మికుంట మండలం వావిలాల గ్రామంలో మృతదేహాన్ని శ్మశాన వాటికకు తీసుకువెళ్లడానికి గ్రామస్తులు నిన్న నానా తంటాలు పడ్డారు. మృతదేహం అంత్యక్రియల కోసం వైకుంఠధామానికి తీసుకెళ్లే దారిలో చెరువు మత్తడి పారుతుండటంతో ప్రాణాల అరచేతిలో పెట్టుకుని మత్తడి ప్రవాహం దాటాల్సి వచ్చింది. నిన్న గ్రామానికి చెందిన పూర్మ సంపత్ అనే వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందారు. మృతదేహాన్ని వైకుంఠధామానికి తీసుకెళ్లడానికి గ్రామస్తులు సిద్ధమయ్యారు. అయితే శ్మశాన వాటికకు వెళ్లే దారిలో చెరువు మత్తడి ఉధృతంగా పారుతుండటంతో గ్రామస్తులు మరియు బంధువులు ఆ ప్రవాహంలో నుంచే పాడెను మోస్తూ బిక్కుబిక్కుమంటూ దాటారు. ప్రాణాలు తెగించి మత్తడిని దాటిన అనంతరం అంత్యక్రియలు పూర్తి చేశారు. ప్రభుత్వాలు అన్ని గ్రామాల్లో వైకుంఠధామాలను ఏర్పాటు చేసినప్పటికీ వర్షాకాలంలో ఈ గ్రామంలో ఎవరైనా మరణిస్తే మృతదేహాలను వైకుంఠధామానికి చేర్చాలంటే ఈ చెరువు మత్తడిని దాటడం తప్ప మరో మార్గం లేదు.
మనమే తప్పు. ఏ అవసరం ఆడితే కదా మంచిగా ఇంటికి పోయి నడుము నడిచింది.
ఇక్కడ
పంచాయతీ జమ్మికుంట మండలంలోని చివరి ఊరు. మా ఊరికి పాపం మా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నది. మా ఊరు పురాతనమైనటువంటి ఒక పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ జమ్మికుంట మండలంలో మా విలేజ్ ఏ రోజో మండలం కావాల్సినటువంటి విలేజ్ ఇక్కడ మండలం కాకుండా పోయినది. కనీసం అయినటువంటి అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితి ఉన్నది ఇక్కడ. మాకు ఇక్కడ వావిలాలకు శ్మశాన వాటిక కట్టించారు. ఆ శ్మశాన వాటికకు పోవడానికి దారి లేదు. ఆ దారి అంటే పెద్ద చెరువు కింద కట్ట కింద అక్కడ పరంపోగు ఉంటే దాని కింద కట్టడం జరిగింది. దానికి పోవాలంటే ఈ మత్తడి పోసినట్టు అంటే వర్షాలు పడితే దాటలేని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఒక ముదిరాజు పెద్ద మనిషి, కుల సంఘం పెద్ద మనిషి చనిపోతే ఆయనను తీసుకుపోయి దాటించడానికి నానా యాతన పడి పాపం వాళ్ళు దాటలేకుండా తిప్పలేమే తీసుకుపోయి దాన సంస్కారాలు చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఇలాంటి పరిస్థితి, ఇంత దురదృష్ట దురదృష్టకరమైన పరిస్థితి ఒక మా వావిలాలకి ఎందుకు దాపరించిందో మాకు అర్థమైతలేదు. కూలీలు, రైతు కూలీలు కానీ పోలేని పరిస్థితి ఉన్నది. మామూలుగా ఒక ఇరవై ముప్పై లక్షల రూపాయల ఒక వంతెన కడితే దాటే పరిస్థితి, అలాంటిది లేకుండా ఉన్నదంటే మీరు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నది వాళ్ళు దయ ఉంచి ఈ యొక్క చిన్న సమస్య మాకు రైతుల తరపున చేసి పెట్టాలని మేము ఈ గ్రామ యువకుల పెద్దలు అందరినీ నేను విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.
మా వావిలాల గ్రామం అభివృద్ధికి ఆమడ దూరంలో గత కొద్ది సంవత్సరాల నుంచి వెళ్ళి ఉంటున్నది. ఏ ప్రభుత్వం ఏర్పాటైనప్పటికీ కూడా మా వావిలాల గ్రామం అభివృద్ధి జరగడం లేదు. మా వావిలాల గ్రామ ప్రజలు ఒక రెండు వందల ఎకరాలకు పైగా చెరువు అవతల ఆ చెరువు ఆయకట్టు మీద ఆధారపడి వ్యవసాయం కొనసాగుతున్నది. అక్కడి రైతులు పంట చేతికొచ్చినా కూడా కోసుకోలేని పరిస్థితిలో ఉన్నది. ఇక్కడ వావిలాల గ్రామంలో గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వైకుంఠ ధామాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా మా వైకుంఠ ధామం ఇప్పటికీ నిరుపయోగంగా ఉన్నది. గత అధి అధికారులు కానీ గత ప్రజాప్రతినిధులు కానీ నిర్లక్ష్యం వల్ల ప్లస్ అధికార రాహిత్యం వల్ల వాళ్ళ అవగాహన రాహిత్యం వలన ఈరోజు ఆ వైకుంఠ ధామం నిరుపయోగంగా ఉన్నది. కనీసం ఒక్క శవాన్ని కూడా అక్కడ ఖననం చేయలేని పరిస్థితి ఉన్నది. వర్షాకాలం వచ్చిందంటే మా వావిలాల ప్రజలు అవి బతుకు దేవుడా అని బతుకుతున్నారు. కనీసం వర్షాకాలం వస్తే ఒక శవాన్ని కూడా అటు దాటలేని పరిస్థితి ఉన్నది. కావున దయతలిచి ఇప్పుడున్న ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అయితేంది రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, వెంటనే చర్యలు తీసుకొని అధికారులకు ఆదేశాలు ఇచ్చి మాకు వంతెన నిర్మాణానికి ఏర్పాటు కృషి చేయాలని కోరుతున్నాం. ముదిరాజు సంఘం పెద్ద మనిషి ఒక అతను చనిపోతే కనీసం చెరువు దాటి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు క్రికెట్ మట్టి కూడా తన మీద వాళ్ళ శవం మీద వేసుకోలేని పరిస్థితి ఉన్నది. తెప్పల మీద చెరువు దాటి శవాన్ని ఖననం చేయడం జరిగింది. కావున ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కాకుండా ఉండాలని అంటే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తొందరగా ఇద్దరు వ్యక్తులు జార్యాల్లో పడడం జరిగింది.
గారెలా పడ్డారు.
ఇద్దరికి గాయాలు కూడా కావడం జరిగింది. ఒక అతని కాలు కూడా విరిగింది. కావున దయదలిచి ఈ ఆవేదన మళ్ళా పునరావృతం కాకుండా ఉండాలని అంటే ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాకు వంతెన నిర్మాణానికి ఏర్పాటు కృషి చేయాలని కోరుతున్నాం.